అందరికీ నమస్కారం. ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమంలో ఈరోజు మనం మాట్లాడబోతున్న అంశం ఏంటి అంటే కనుక వీవర్స్, మనకు తెలుసు మన దేశ అభివృద్ధికి ఆరోగ్యవంతమైన సమాజం ఎంతో కీలకమని. ఆరోగ్యానికి మూలాధారం మనకు తెలుసు సరైన పోషణ. ఇదే సూత్రాన్ని స్ఫూర్తిగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం మనకి ప్రతి సంవత్సరం కూడా పోషన్ పక్వాడా అనే కార్యక్రమాన్ని తీసుకువస్తూ ఉన్నారు. ఈసారి మనం ఏడవ ఎడిషన్లో ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమం మనకి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఈ పోషన్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పూర్తి సమాచారం ఈరోజు మనకు అందించేందుకు ఈరోజు మన స్టూడియోస్కి రావడం జరిగింది శ్రీమతి ఏ సూర్యకుమారి ఐఏఎస్ గారు, Secretary to the Government for the Department of Women, Children, Differently Abled and Senior Citizens. Madam గారితో మాట్లాడి మనం మరింత సమాచారం విందాం. మేడం నమస్కారం. మేడం వీవర్స్, ఈనాటి మన మొదటి ఎపిసోడ్కి స్వాగతం.
నమస్కారం అండి.
ఈనాటి మన థీమ్ ఏంటి అంటే కనుక తొలి వెయ్యి రోజులపై దృష్టి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు మనం విందాం. మేడం, పోషన్ పక్వాడాలో మనకి ఫస్ట్ థౌజండ్ డేస్ మీద ముందుగా మనం ఎందుకు అంత ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది మేడం?
కరెక్ట్ అండి. పోషన్ పక్వాడాలో ఈసారి మొట్టమొదటిగా అంశం వచ్చి మనకి థౌజండ్ డేస్ ఇవ్వడం జరిగింది. ఈ థౌజండ్ డేస్ వచ్చి మనకి బిడ్డ కడుపులో పడక ముందు నుంచే లెక్కేసుకుంటాం కరెక్ట్ అని నా ఉద్దేశం. మదర్ ఎంత ప్రిపేర్డ్గా ఉంది, తల్లి బిడ్డని కనడానికి ఎంత ప్రిపేర్డ్గా ఉంది అంటే అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, సైకలాజికల్గా కావచ్చు, లేకపోతే తన కుటుంబ పరిస్థితి ఎంత రిసీవింగ్ బేబీని తీసుకోవటానికి ఎంత ఆహ్వానించడానికి ఎంత రెడీగా ఉన్న దాంతో మొదలు పెట్టుకుంటే ఆ బిడ్డ రెండేళ్ల వరకు కూడా తీసుకోవచ్చు. దీనిలో ఈ ఇటు లెక్కేసుకున్నా అంటే పుట్టుకకు ముందు లెక్కేసుకున్నా పుట్టుకకి తర్వాత లెక్కేసుకున్నా కూడా మొత్తం కలిపి ఒక థౌజండ్ డేస్ ప్రాతిపదికగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది చక్కటి ప్రోగ్రాం అండి. మనం మామూలుగా బిడ్డ ఆరోగ్యంగా ఉందా లేదా అనేది పుట్టిన తర్వాత ఎంచుతూ ఉంటాము. సరిగ్గా పుట్టద్దు అనేవారు ఏ తల్లి అనుకోదు, కానీ బట్ తెలివైన పిల్లలు కావాలి, చదువుల్లో ర్యాంకులు కొట్టాలి, జీవితంలో పెద్ద చదువులు చదివి పెద్ద పదవుల్లోకి వెళ్ళాలి, నా బిడ్డ చాలా మంచి స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలి, ఇలా తల్లులందరికీ ఆశ ఉంటుంది. కానీ దానికోసం వాళ్ళు ఏం చేయాలి అన్నది మాత్రం చాలా తక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా తల్లి కానీ తండ్రి కానీ ఆ కుటుంబం కానీ బిడ్డని ఆహ్వానించడానికి సమాయుత్తం అవ్వడానికి ప్రథమ స్టెప్, మొట్టమొదటి అడుగు ఏంటి అని అంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలి. తల్లికి తన బిడ్డని జన్మనివ్వడానికి నా శరీరం అనువుగా ఉంది అనేంత ఆరోగ్యవంతంగా ఉండాలి. ముఖ్యంగా హెచ్బి లెవెల్స్ అండి. ఈరోజు సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా మగవాళ్లతో సహా హెచ్బి వచ్చి పది తక్కువ ఉంటుంది. మామూలుగా పద్నాలుగు ఉండవలసింది పదికి తక్కువగానే ఉంటుంది. ఇంకా సీరియస్ హెల్త్ కండిషన్ అంటే ఎనిమిది ఏడులో కూడా మనకు కనపడతా ఉంది. దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటున్నప్పటికి కానీ మనకి ముందు బిడ్డ పుట్టక ముందే ఆ లెవెల్స్ కనుక కరెక్ట్గా ఉన్నట్టయితే ఆరోగ్యవంతమైన బిడ్డ పుడుతుంది. అలాగే తల్లి తండ్రి కూడా ఒక బాధ్యతని తీసుకోవటానికి, ఆహ్వానించడానికి వాళ్ళ జీవితాల్లో రెడీగా ఉన్నాము, మనకి సామాజికంగా కానీ లేకపోతే మనకి ఆర్థికంగా కానీ మనం ముందుకెళ్దాము అన్న ప్లాన్తో కనుక బిడ్డని ఆహ్వానించినట్టయితే బాగుంటుంది. అంటే ఆ టెన్షన్ అన్నది తల్లికి కానీ తండ్రికి కూడా ఉండకూడదు. మామూలుగా తండ్రిని మనం ఎంచేటప్పుడు ఎలా ఎంచుతామంటే బిడ్డ పుట్టిన తర్వాత కొనబోయే పాల సీసాల దగ్గర నుంచి, డైపర్ల దగ్గర నుంచి మాత్రమే ఎంచుతూ ఉంటాము. కానీ అది నిజం కాదు. ఈ థౌజండ్ డేస్లో బిడ్డ పుట్టక ముందే తండ్రి పాత్ర కూడా ఉంటుంది. ఈ మధ్యన రిలీజ్ అయిన వీడియోస్లో చూస్తే స్కానింగ్ అప్పుడు ఒక తండ్రి బిడ్డని పలకరిస్తుంటే ఆ బిడ్డ చక్కగా నవ్వుతూ కనిపిస్తూ మొత్తం ప్రపంచానికి ఆశ్చర్యకరమైన, అది మన వాళ్ళు ఎప్పటి నుంచో తెలుసుకున్న నిజం. దాన్ని ఎలా చెప్తారంటే ప్రెగ్నెన్సీలో ఆ తల్లి ఎప్పుడైతే ఎవరితో ఎక్కువగా ఇంటరాక్ట్ అయిందో, తన చుట్టూ ఎవరైతే ఉన్నారో ఆ టైంలో బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళ వాయిస్ని గుర్తించగలగటం ఒక మిరాకిల్ అని చెప్పొచ్చు సృష్టిలో. సో అలాగే తల్లి మానసిక పరిస్థితి కూడా ఎటువంటి ఒత్తిడికి లోనవ్వకుండా, ఎటువంటి టెన్షన్కి బాధకి లోనవ్వకోకుండా కనుక ఆరోగ్యంగా ప్రశాంతమైన వాతావరణంలో కనుక బిడ్డని కనగలిగితే చాలా ఆరోగ్యవంతమైన బిడ్డ, సమాజానికి ఉపయోగపడే బిడ్డని కనగలుగుతుందన్న నా ఉద్దేశం.
మేడం, మరి హెల్తీ ప్రెగ్నెన్సీకి సంబంధించి మనం మాట్లాడుకుంటే కనుక హెల్తీ ప్రెగ్నెన్సీ అనేది ఏ వయసులో మంచిది? సో ఎటువంటి డైట్ మనం పాటించాలి?
మనం ఇప్పుడే చెప్పుకున్నట్టండి, హెచ్బి లెవెల్స్ ఖచ్చితంగా ఉండాలి. మదర్ కూడా కొద్దిగా హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండాలి. ఇవాళ రేపు చెప్పడానికి సంకోచపడట్లేదు నేను, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ మగవాళ్ళకు మాత్రమే పరిమితం అనే రోజులు పోయి అందరికీ అంటుకున్నాయి అవి అన్ఫార్చునేట్లీ. ఇక సో అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా మదర్ ఒక ప్రశాంతమైన యోగా మెడిటేషన్ చేసుకుంటూ ఆరోగ్యమైనంత డైట్ తీసుకుంటూ ఉన్నప్పుడు తన తనకి మైండ్ క్లియర్గా ఉంటుంది, అలాగే రిసీవింగ్ కెపాసిటీ కూడా ఉంటుంది. మెడిసిన్స్ వేసుకుంటే సరిపోతుందిలే అనుకుంటారు చాలామంది. మెడిసిన్స్ వేసుకున్నప్పుడు ఆ అబ్జార్బింగ్ కూడా కావాలండి, ఒంట్లోకి అబ్జార్బింగ్ కూడా కావాలి. సడన్గా ఆరోగ్యం మిరాక్యులస్గా ఏమి కరెక్ట్ అయిపోదు, over a period of time అవుతుంది, సంవత్సరాల తరబడి అది జరగాలి. సో ఎయిటీన్కి కంటాము, నైన్టీన్కి కంటాము అంటే అది టూ ఎర్లీ అనే అంటాను నేను. కరెక్ట్గా అంటే పద్దెనిమిది ఏళ్ళకి మనకి నిర్దేశించింది పెళ్ళికి సరిపడే వయసు అని. పద్దెనిమిది ఏళ్ళకి పెళ్ళి జరిగితే తల్లి పంతొమ్మిదికి వన్ ఇయర్ కన్ తనను తాను ప్రిపేర్ చేసుకుంటే ఇవన్నీ పాటిస్తూ బాగుంటుంది. అలాగే ముప్పై ఐదు తర్వాత నలభై తర్వాత లేట్ ప్రెగ్నెన్సీ సాధ్యపడినా కూడా అది కొద్దిగా రిస్క్తో కూడిందని డాక్టర్లు చెప్తారు. సో ఈ మధ్య టైంలో అంటే నైన్టీన్ టు ట్వంటీ ఫైవ్ మధ్యన కనీసం ఇద్దరు పిల్లల్ని కంటే బాగుంటుందన్న ఉద్దేశం.
మేడం, మరి మనం చూస్తూ ఉన్నాము ఇటీవల రోజుల్లో రక్తహీనత అనేది బాగా పట్టిపీడిస్తుంది మేడం. సో ఈ ఎనిమియాకి ఎవరైతే మనకి ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళు ఎనిమియా అనేది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి మేడం?
మంచి ప్రశ్న అండి. దీంట్లో ఏదో కాస్ట్లీ ఫుడ్ తినాలి, లేకపోతే ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకున్న ఫుడ్ మాత్రమే మనకి ఈ రక్తహీనత నుంచి కాపాడుతుంది అనుకుంటే మాత్రం అది పొరపాటు. మనకి అది వెజిటేరియన్స్ కావచ్చు, నాన్ వెజిటేరియన్స్ కావచ్చు అండి, మనకి వీధులు మొత్తంలో అదృష్టవశాత్తు మన ప్రాంతంలో బాగా దొరికే ములగ ఏదైతే మునగాకు మనకి పండుతుందో అది సూపర్ ఫుడ్ అని పిలువబడుతుందండి ఈ ఎనీమియా నివారణకి. అది ఒక కరివేపాకు ఎలాగైతే మనకు అలవాటుగా మారిందో, కొత్తిమీర ఎలాగైతే మనకు అలవాటుగా మారిందో, మునగాకు కూడా మనకి ఒక అలవాటుగా దైనందిన జీవితంలో మారాలి. అది ఒక పప్పులో కానీ పడి పొడిలో కానీ దాన్ని ఆరబెట్టి నీడలో పొడి చేసుకొని వండే కూర మీద మనం కనుక చల్లుకొని తిన్నా కూడా ప్రతిరోజు ఇది ప్రెగ్నెంట్ వాళ్ళే కా తినాలి లేకపోతే బాలింతలే తినాలి అలా ఏం నియమం లేదండి. చిన్న పెద్ద ఆడ మగ అందరూ కూడా తినచ్చు. ఇది సూపర్ ఫుడ్ అండి. రక్తహీనతకి మాత్రం దీన్ని మించిన వేరే ఏది కూడా నాకు అంత బాగా పనికొస్తుందని అయితే అనిపించలేదు. మేము ప్రస్తుతానికి అంగన్వాడీ సెంటర్స్ ద్వారా బిడ్డలకే కాకోకుండా ప్రెగ్నెంట్ లేడీస్కి అలాగే పాలిచ్చే తల్లులకు కూడా మేము ఇది నేర్పుతున్నాము. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అని చేదు రాకుండా తయారు చేసుకొని దాన్ని ప్రతిరోజు కనుక తీసుకోగలిగితే అది బెస్ట్ మార్గం అండి. అలాగే నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక ప్రోటీన్ ఫుడ్తో పాటు దాన్ని సరిపడా ఎగ్స్ కానీ ఫిష్ కానీ తిన్నట్టయితే కనుక ఈ రక్తహీనత నివారించవచ్చు. అలాగే వెజిటేరియన్స్ అయితే కనుక మన పప్పు దినుసులు కానివ్వండి, లేకపోతే నట్స్ అంటాము, మనకి తక్కువలో దొరికే నట్స్ కూడా ఉంటాయండి, కాస్ట్లీ బాదంలే అక్కర్లేదు. వేరుశనగ చిక్కీ మనము డైట్లో ఇస్తుంటాము ప్రెగ్నెంట్ లేడీస్కి ఇలాంటివి. అలాగే బెల్లము ఉడకపెట్టకుండా పచ్చి బెల్లం కనుక తినగలిగితే కూడా మంచిది అని చెప్తారు. ఈ రెండు కాంబినేషన్ మనం ఇచ్చే చిక్కీ అందుకోసమే ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఎనీమియా దరిదాపుల్లో రాకోకుండా మనం తీసుకోగలిగిన నివారించగలిగిన చర్యలు ముఖ్యమైనవి. దాంతోపాటు ఒకవేళ మనం టైం టు టైం టెస్ట్ చేయించుకొని ఒకవేళ డాక్టర్కి అవసరమైతే వాళ్ళ సూచనల మేరకు సప్లిమెంట్స్ కూడా వాడుకోవచ్చు. చివరాఖరికి మరీ కాంట్ బట్ అన్న పరిస్థితుల్లో ఐవి చేస్తూ ఉంటారు. అయోన్ సుక్రోస్ అన్నది మనకి ఒక డ్రిప్ లాగా పెట్టి అది కూడా ప్రెగ్నెంట్ లేడీస్కి ట్రై చేస్తూ ఉంటాం అక్యూట్ పరిస్థితుల్లో. కానీ దాని నుంచి అబ్జార్ప్షన్ మాత్రం అంత మాత్రమే ఉంది. సక్సెస్ రేట్ అంతగా ఒకటి రెండు డిగ్రీలు మించి ఉండదు. కాబట్టి ముందుగానే డైట్ ద్వారా ఇవి మనం చూసుకోగలిగితే తర్వాత అయ్యో అనుకోవాల్సిన అవసరం రాదు మనకి.
మేడం, మరి ప్రెగ్నెంట్ ఉమెన్ పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి? అదేవిధంగా గర్భిణీగా ఉన్న సమయంలో తల్లి ఆహారపు అలవాట్లు అనేటివి ఎంతవరకు బిడ్డపై ప్రభావాన్ని చూపుతాయి మేడం?
మనకి ఆహారపు అలవాట్లు అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ ఒకటి తీసుకోవాలండి తల్లి. ఒకటే రకమైన ఫుడ్ కాకోకుండా బ్యాలెన్స్డ్ ఫుడ్ అన్నీ కూడా ప్రోటీన్, కార్బ్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేటువంటి ఫుడ్ ఒకటి తీసుకోవాలి. మనకు అంగన్వాడీలో చక్కటి టేక్ హోమ్ రేషన్ ఇస్తాము. అది కాకోకుండా క్వాంటిటీ మీద కాకోకుండా క్వాలిటీ మీద ఎక్కువగా వెళ్తూ వివిధ రకాలైనవి కనుక మాంసకృతులు, అలాగే ఫ్యాట్ కూడా అవసరమైనంత మటుకు మీరు డైరీ ప్రోడక్ట్స్ అంటే పాలు, పాలు పదార్థాల ద్వారా వచ్చేవి అవి కూడా తీసుకుంటే కనుక బాగుంటుంది. కానీ తల్లికి ఒక ఆహారం ఒక్కటే కాదండి, ఆ సమయంలో మినిమం వ్యాయామం ఉండాలి. అలాగే ప్రశాంతంగా ఒక వాక్కి వెళ్ళడం కూడా. ఇప్పుడు ఈ పోషన్ పక్వాడాలో మేము చేస్తున్న పని ఏంటంటే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ని ఒక గ్రూప్గా ఏర్పరిచి వాళ్ళలో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మాట్లాడుకోవటమే కాకుండా కామన్గా ఒక వాక్కి వెళ్ళేటట్టు, యోగా చేసేటట్టు, మెడిటేషన్ చేసేటట్టు, అలాగే ప్రశాంత వాతావరణంలో ఒకరితో ఒకరు మాట్లాడుకునేటట్టుగా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మీ ఊర్లో ఉన్న అంగన్వాడీ వర్కర్ ద్వారా కూడా మీరు ఈ గ్రూప్స్ ఫార్మేషన్ చేసుకోవచ్చు. అలాగే ఒకరితో ఒకరు సహకరించుకుంటూ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇందుట్లో ఖచ్చితంగా అవాయిడ్ చేయవలసినవి డాక్టర్లు చెప్తారండి ఈ టైంలో. ఖచ్చితంగా ఈ స్మోకింగ్కి దూరంగా ఉండటం, అంటే పొగ తాగే మగవారికి కూడా దూరంగా ఉండాలి. మేము మంచివారం అండి, మాకు అలాంటి అలవాట్లు లేవని మీరు అనొచ్చు. నేను చెప్పేది ప్యాసివ్ స్మోకింగ్ కూడా ఇంపార్టెంటే. అలాగే మానసికంగా తల్లి మాత్రం ప్రశాంతంగా ఉండాలి. ఉద్వేగానికి లోనవుతూ ఉన్నప్పుడు బిడ్డ మీద ఖచ్చితమైన అది కార్డియాక్ ప్రాబ్లం తెచ్చే అవకాశం ఉంటుంది. తల్లి ప్రత్యేకంగా నవ్వుతూ కాకపోయినా అట్లీస్ట్ ఒక టార్చర్ని అనుభవిస్తూ, ఒక టెన్షన్ని అనుభవిస్తూ మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో ఉండకూడదు. అది చాలా చాలా ఇంపార్టెంట్. అత్తగారులు ఇది గమనించాలని నా ప్రత్యేకమైన కోరిక.
మేడం, మరి గర్భిణీ మహిళ ఎలాంటి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి? అదేవిధంగా ఆ పరీక్షల్లో మనకి అంగన్వాడీ వర్కర్ వాళ్ళు ఏ విధంగా సహాయపడతారు? అదేవిధంగా మనం చూస్తే మేడం, ఈ రోజుల్లో గర్భధారణ సమయంలో మానసిక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమని మీరు చెప్తున్నారు మేడం. సో అది ఎందుకంటారు?
మామూలుగా మనకి ఊర్లలో చూస్తేనండి మూడో నెల కాదు, నాలుగు ఐదో నెల వచ్చిన తర్వాత మాత్రమే బయట వాళ్ళకి చెప్పాలి అనేది ఒక నానుడిగా ఉంటుంది, దాస్తారు. కానీ డాక్టర్ దగ్గర కానీ అంగన్వాడీ వర్కర్ కానీ ఆ రకంగా చూస్తే ఏఎన్ఎం ఆశా వర్కర్ కూడా మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిన, నెల తప్పారు అని తెలిసిన, లేకపోతే మీకు ఆ అనుమానం ఉన్న వెంటనే కూడా వెళ్ళడం అత్యవసరం. ఎందుకంటే మొట్టమొదటి నుంచే మనము జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళు నమోదు చేయడమే కాకోకుండా మీకు ఏ ఎటువంటి సహాయ సహకారాలు కావాలి అవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మొత్తం ప్రెగ్నెన్సీలో మీకు ఇన్ని కేజీలని పెరగాల్సి ఉంటుంది. ఆ పెరుగుదలకి ఎటువంటి గైడెన్స్ కావాలి అవి కూడా వాళ్ళు ఇస్తారు. అలాగే వ్యాక్సినేషన్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వ్యాక్సినేషన్స్కి సంబంధించింది ఏమేమి చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి, ఎక్కడ ఇస్తారు అవన్నీ కూడా చేస్తారు. మీకు బరువు తూసేది కూడా అంగన్వాడీ వర్కర్ వీలైతే దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదంటే ఆవిడే ఇంటికి వచ్చి కూడా చూస్తారు. మీ రికార్డ్ అంటూ ఒకటి ప్రత్యేకంగా తయారు చేయడం కూడా జరుగుతుందండి. అలాగే ప్రధానమంత్రి మాతృవందన యోజన ఇందిట్లో చెప్పుకోదగ్గ యోజన. దీని ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు సరిపడా భోజనానికి అనండి, ఇంకే వసతికే అనండి మీకు డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే దానిలో సగం అమౌంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ అన్నది నలుగురికి తెలిసినా తెలియకపోయినా మీరు చెప్పొద్దు అన్నప్పుడు అది కాన్ఫిడెన్షియల్గా కూడా ఉంచుతారు గవర్నమెంట్ స్టాఫ్ అనేవాళ్ళు. మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏఎన్ఎం మరియు అంగన్వాడీ వర్కర్కి మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉందని.
మేడం, మరి పుట్టిన వెంటనే శిశువుకు తల్లిపాలనివ్వడం ఎందుకు అవసరం అంటారు మేడం?
ఇది చాలా చాదస్తం అని పక్కన పెట్టేయడమో, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న ఏదైనా ఒక ప్రాక్టీస్, ఒక అలవాటు, ఒక కన్వెన్షన్ని బట్టి మారుస్తూ మారుస్తూ ఉన్నారండి. బిడ్డ పుట్టి బయటకు రాగానే ఫస్ట్ ఒక తేనె చుక్క నాలుక మీద వేయటం కొందరికి అలవాటు. అలాగే గ్లూకోజో లేకపోతే బయట దొరికే పాలు ఏది పడితే అది ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే అన్ఫార్చునేట్లీ మనకి సిజేరియన్ ఆపరేషన్లు ఎక్కువ అవడం వల్ల బిడ్డ ముందు ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చేస్తుంది. తల్లి రావడానికి కనీసం నలభై ఐదు నిమిషాల నుంచి అర్ధగంట మనకి టైం పడుతుంది. ఈ లోపల ఆ బిడ్డకి సంబంధించిన నానమ్మనో అమ్మమ్మనో తండ్రో తాతో ఈ పని చేస్తున్నారు. ఇది కాదండి. ఫస్ట్ మనకి తల్లికి పడే ముర్రుపాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం అత్యవసరం. అది వంద రెట్లు వ్యాక్సినేషన్ చేసిన దాంతో సమానం. బిడ్డకు అది శ్రీరామ రక్ష అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే బిడ్డ పుట్టిందో ఆ బిడ్డని తల్లికి అందించడం, మొదటి గంట లోపలే తల్లి ఆ బిడ్డని హత్తుకున్న వెంటనే ఆ దానికి ఒక సెక్యూరిటీ అన్న ఒక ఆ ఫీలింగ్ ఆ బిడ్డకి వస్తుంది. తల్లికి కూడా అప్పుడు దాకా పడిన కష్టం ఏదైతే ఉందో అది మైమర్చిపోవడానికి ఆ చిన్నారిని ముఖం చూసిన వెంటనే కలుగుతుంది. పాలు పడటానికి కూడా అది అత్యవసరం. కాబట్టి ఒక్క చుక్క రెండు చుక్కలే వచ్చాయి సో బిడ్డకు సరిపోదు అనేది అక్కర్లేదండి. ఫస్ట్ ముర్రుపాలు ఏదైతే తల్లికి పడతాయో అది తీసి పక్కన పడేస్తారు కూడా కొంతమంది. అలా కాకోకుండా అది మా బిడ్డకి వెంటనే అందించాల్సిన అవసరం ఉంది.
మేడం, ఇప్పుడే మనం అనుకున్నాము తల్లిపాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అని. బట్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మేడం, వారు ఆఫీస్కి వెళ్ళాలనో అట్లానో ఒక ఆయాన్ని పెట్టి సో బాటిల్ మిల్క్ అనేది ఇప్పిస్తున్నారు మేడం. సో ఇలా చేయడం అనేది బిడ్డ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది మేడం?
ఒక పక్క మా డిపార్ట్మెంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉద్యోగాలకి రావాలి అని ప్రోత్సహిస్తున్నాము, ఉమెన్ ఎంపవర్మెంట్ అని మాట్లాడుతున్నాము.
Women in work force ఎంత ఎక్కువ ఉంటే అంత దేశ ప్రగతికి మంచిది అని చెప్తున్నాము. But at the same time సైమల్టేనియస్గా మొదట ఆరు నెలలు తల్లిపాలు తప్ప ఇంకొకటి ఏది కూడా పట్టద్దు అని చెప్తాము. అట్లాగే ఇప్పుడు కొత్తగా ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే బిడ్డ యొక్క సైకలాజికల్ ఎదుగుదల ఏదైతే ఉందో అది పూర్తిగా అవ్వాలి. ఒక బిడ్డ ఒక సెక్యూర్ ఎన్విరాన్మెంట్లో నేనున్నాను అన్న ఫీలింగ్ రావటానికి నైట్ ఫీడింగ్ వన్ ఇయర్ వరకు కంటిన్యూ చేయమంటున్నాము. అట్లాగే కాదండి, ఇమ్యూనిటీ కనుక స్ట్రాంగ్గా ఉండాలి, కోవిడ్ లాంటిది ఇంకోసారి వచ్చినా మనం ప్రిపేర్డ్గా ఉండాలి అంటే టూ ఇయర్స్ వరకు నైట్ ఫీడింగ్ కంటిన్యూ చేయాలన్నది ఇప్పుడు కొత్త నానుడి. కాకపోతే బాటిల్లో అన్నది ఇక ఇక అత్యవసరమైన పరిస్థితి అన్నట్టుగా భావించుకోవచ్చు. ఇప్పుడు ఆఫీసెస్లో ఇక నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకా ఎక్కువ క్రెషెస్ అన్నవి రాబోతున్నాయి. గవర్నమెంట్లోనే కాదు ప్రైవేట్లో కూడా వస్తాయి ఖచ్చితంగా. అలాంటిది ఒక సూచన, ఒక తప్పనిసరిగా పాటించాల్సిందిగా ఒకటి నియమం ఒకటి తొందరలో తీసుకురాబోతున్నాము. సో దీనివల్ల ఏంటంటే ఆరు నెలలు మహిళకి మెటర్నిటీ లీవ్ అయిపోయిన తర్వాత కూడా గనక ఇట్లాంటి ప్రదేశాల్లో బిడ్డ నుంచి దగ్గరలో ఉన్న ఆఫీస్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ఫీడింగ్ ఇంటర్వెల్స్లో తల్లే స్వయంగా వచ్చి బిడ్డకు పాలిచ్చి వెళ్ళగలుగుతుంది. ఇక తల్లి పరిస్థితి వేరేగా ఉంటే కనుక డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ బాటిల్ మిల్క్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అది కూడా ఎటువంటి ఫార్ములాలు మంచిదని మీ డాక్టర్ సలహా సూచనలు ఇస్తారో దానికి మాత్రమే వెళ్ళండి, ఇక తప్ప కొత్త కొత్తగా ఏది కూడా ప్రయోగాలు బిడ్డల మీద చేయొద్దండి.
మేడం, మరి పుట్టిన శిశు సంరక్షణకు సంబంధించి ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు మనం పాటించాలి మేడం?
మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు ఫస్ట్ వన్ అవర్ ఇంపార్టెంట్ అండి, అది గోల్డెన్ అవర్ అని చెప్పచ్చు. నవజాత శిశువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా తల్లికి దగ్గరలో ఉండాలి. ఇంకా ఇంకా సరిగ్గా చెప్పాలంటేనండి వాళ్ళని తన శరీరాన్ని వెచ్చతనము ఎంత దగ్గరగా ఫీల్ అయితే ఆ బిడ్డ అంత సెక్యూర్గా ఉంటారు. అలాగే పదే పదే ఏడుస్తున్నారు అంటే వాళ్ళకున్న బాధ ఏంటి అన్నది మనం వెంటనే గమనించుకొని దాన్ని దిద్దుకోవాలి. చుట్టుపక్కల ఉన్న గాల, లేకపోతే తను ఏదైనా బట్ట తడుపుకోరటమా, లేకపోతే ఏదైనా అసౌకర్యానికి దేనికి ఫీల్ అవుతున్నారు అన్నది చూడాలి. ఇది హాస్పిటల్లో ఉండగానే కాదండి, బిడ్డ ఎప్పుడైతే నోరిప్పి తన బాధ చెప్పలేకపోతాడో అప్పటి వరకు కూడా తల్లి చాలా జాగ్రత్తగా ఆ బిడ్డని ఎక్కువ ఏడవటానికి కానీ కష్టపెట్టడానికి కానీ కాకుండా, ఇది ఎందుకు పదే పదే చెప్పాల్సి వస్తుందంటే కొందరి ఇళ్ళలో ఏంటంటే ఏడిస్తే కానీ బిడ్డ ఊపిరితిత్తులు గట్టిపడవు అనేది కూడా ఒకటి ఉంది. అది కరెక్ట్ కాదండి. ఏడ్చినా కూడా పట్టించుకోవట్లేదనో, లేకపోతే ఎక్కువ ఏడిస్తే కానీ తల్లి తన దగ్గరికి రాదనో తెలిసిన బిడ్డ తర్వాత తర్వాత అదే ఒక అలవాటుగా చేసుకుంటాడు. సో అది సైకలాజికల్గా కూడా ఇంపాక్ట్ మీకు ఉండే ఉంటుంది. కాబట్టి అలా కాకోకుండా మీకు జాగ్రత్త ముందుగానే తీసుకుని, తను తల్లి చుట్టుపక్కలనే ఉంది, నాకు కావాల్సిన వాళ్ళు చుట్టుపక్కలనే ఉన్నారు, నా అవసరాలు గమనిస్తున్నారు అని బిడ్డ కనిపించినప్పుడు సెక్యూర్గా ఫీల్ అవుతుంది. ఆ సెక్యూర్గా ఉన్న బిడ్డ ఏంటంటే పెద్ద అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో సూసైడ్ అటెంప్ట్లు చేయడం, అలాగే ఒక క్రిమినల్ మెంటాలిటీగా తయారవడం ఇలాంటివి కనపడవు. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి అని అనుకుంటాం కానీ ఖచ్చితంగా దీని బీజాలు అప్పుడే పడతాయండి. ఆ రిసెంట్మెంట్ అనేది ఆ బిడ్డకి రాకూడదు ఇన్ఫెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు. అలాగే జాండీస్ అన్నది సర్వసాధారణం పుట్టిన బిడ్డకి. ఇంతకుముందు మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, మూడు నాలుగు తరాల ముందు బిడ్డని ఎండలోకి చూపించి ఆ పసుపుతనం అన్నది పోగొట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ సిజేరియన్ వల్ల పుట్టిన బిడ్డకి సమంగా దాని తర్వాత ఐసీయూలో పెట్టడం, బిడ్డను వేరు చేయడం అన్నది అన్ఫార్చునేట్లీ ఎక్కువ అయింది. దయచేసి తల్లులు డాక్టర్ల సలహాతోనే వీలైనంత బిడ్డని ఎత్తుకొని ఉండటానికి ట్రై చేయండి. ఈ జాండీస్ అన్నది కూడా సర్వసాధారణం, దానికి కంగారు పడిపోయి ఇంకేదో చేయాల్సిన అవసరం లేదండి. ఒక యూవీ ల్యాంప్ కింద పెడతారు, అది కూడా కంపల్సరీ, నెగ్లెక్ట్ చేయలేనిది అంశం అది. జాండీస్ అన్నది కూడా ఇట్లా the same time సాధారణమైందే, కానీ సరైన టైంకి కనుక దానికి ట్రీట్మెంట్ పడకపోతే తర్వాత తర్వాత మానసికంగా వాళ్ళకి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఈ నవజాత శిశువుకి సంబంధించి మాత్రం ఈ రెండు అంశాలు ఖచ్చితంగా నేను నొక్కి వకాణిస్తానండి, ఎందుకంటే ఇవి చాలా ముఖ్యమైన అంశాలు ఇవి, అందుకోసం.
మేడం, మరి మనం చూసుకుంటే కనుక ఈ సిక్స్ మంత్స్ నుంచి అదేవిధంగా టూ ఇయర్స్ వచ్చే వరకు పిల్లల పోషణ మరియు వృద్ధి పర్యవేక్షణ ఎలా చేయాలి, అదేవిధంగా వారి విషయంలో ఎటువంటి విషయాలు మనము నిశితంగా వారిని పరిశీలించాలి మేడం?
ఇది ఇక కంటిన్యూస్ అండి. తల్లి అనే రోల్కి ఎక్కడా సెలవు ఉండదు. నవజాత శిశువు దగ్గర నుంచి టీనేజ్ వరకు కూడా తల్లి గమనించుకుంటూనే ఉండాలి, దాంట్లో అయితే ఎటువంటి ఇది లేదు. కానీ అది చెప్తూనే ఫస్ట్ వన్ థౌజండ్లో ఎప్పుడైతే బిడ్డ లేచి నిలబడాలి, అంతకంటే ముందు అసలు తల సరిగ్గా నిలపాలి, ఏ వయసుకి ఏ నెలకి ఏ వారానికి తల నిలపాలి, అలాగే చేత్తో ఒక వస్తువు పట్టుకోగలగాలి, అలాగే నవ్వుతున్న తల్లిని గుర్తుపట్టాలి, తన పేరుతో పిలిస్తే తల తిప్పి పక్కకి చూడాలి, అలాగే తన చుట్టూ రోజువారీ ఉన్న వాళ్ళని గుర్తుపట్టగలగాలి, పట్టుకొని నించోవడం, అలాగే ఒక అడుగు వేయటం, ఎక్కగలగటం, ఇలాంటివన్నీ ఒక్కొక్క దశల్లో జరుగుతూ ఉండాలండి. ఎక్కడి నుంచన్నా ఒక చిన్న మార్పు, మీ బిడ్డ కొందరు తొందరగా నడుస్తారు, కొందరు తొందరగా మాట్లాడతారు, అది వేరే విషయం. కానీ ఒక రేంజ్ ఉంటుంది, ఇన్ని నెలల్లోపు, ఇన్ని వారాల్లోపు, సంవత్సరంలోపు, రెండు సంవత్సరాల లోపు అనేది ఒకటి ఉంటాయి. వాటి లోపల కనుక మీ బిడ్డ అది అందుకోలేకపోతే కనుక ఖచ్చితంగా డాక్టర్ని చూడాల్సిన అవసరం ఉంది అని మీరు గమనించాలి. చాలామంది ఎవరైతే ఇప్పుడు హియరింగ్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో, అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ చాలా అంశాలని మేము కనుక్కున్నది ఏంటంటే మొదటి వన్ ఇయర్ లోపలే కనుక బిడ్డ ప్రవర్తనలో ఉన్న చిన్న చిన్న తేడాలని కనుక మనం పట్టుకొని ఇంకా కొంచెం డీపర్ ఎగ్జామినేషన్కి కనుక వెళ్ళగలిగితే, అప్పుడే గుర్తించగలిగితే ఆ డిజబిలిటీకి చాలా తొందరగా చాలా సులభంగా చికిత్స దొరికే అవకాశం ఉందండి. ఇంక్లూడింగ్ స్పైనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్లీ రిటార్డెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎంత తొందరగా మనం పట్టుకోగలిగితే అంత తొందరగా సులభంగా చికిత్స వస్తుంది. అదే మనం ఏం కాదులే అని వదిలేసినా, నెగ్లెక్ట్ చేసినా, బిడ్డను మనం అంత గమనించకుండా ఉండి దాన్ని మిస్ అయినా కూడా తర్వాత తర్వాత ఏంటంటే ముందే కనుక బాగు గమనిస్తే బాగుండేదే, ట్రీట్మెంట్ అయ్యేదే అన్న దశలో మనకి అవి తెలుస్తాయి. కాబట్టి తల్లి కానీ తండ్రి కానీ కుటుంబ సభ్యులు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే అంగన్వాడీలకి ఏఎన్ఎంలకి కూడా ఇలాంటి లోపాలను గుర్తించడంలో ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తున్నాము. నవచేతన అనే ప్రోగ్రాం ద్వారా. ఆ శిక్షణ ద్వారా వీళ్ళు వీళ్ళిద్దరూ కూడా మీకు సహాయపడతారు ఇలాంటి వాటిని గుర్తించడంలో. సో వాళ్ళు ఎవరన్నా మీకు సూచనలు కనుక చేస్తుంటే దాన్ని పెడచెవిన పెట్టద్దు, ఖచ్చితంగా దాన్ని సీరియస్గా తీసుకొని ఫర్దర్ ఎగ్జామినేషన్కి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందిగా మనవి.
మేడం, ఈ ఎపిసోడ్కి లాస్ట్ క్వశ్చన్ మేడం. మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మనము ఎంతకాలము ప్రసూతి సెలవులు మంజూరు చేయడం జరుగుతుంది? భవిష్యత్తులో ఆ పెంపు విషయంలో ఏమైనా ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా మేడం?
మనకి ఇంతకుముందు నాలుగు నెలలు ఉండేదండి, ప్రస్తుతానికి అది ఆరు నెలలుగా మెటర్నిటీ లీవ్ మోడిఫై చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే తొందరలో మీకు అది పాలసీ రూపంలో కూడా రాబోతోంది. మార్చ్ ఎయిత్న గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇంతకుముందు లేకపోతే ఇప్పుడు వరకు ఉన్నది ఏంటంటే ఇద్దరు బిడ్డలకి మాత్రమే ఈ మెటర్నిటీ లీవ్ వర్తింప చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్ ప్రకారం ఇక నుంచి లిమిట్లెస్ అన్నట్టుగా పెడుతున్నామండి. అది ఎంతమంది బిడ్డలు పుట్టినా కూడా అన్ని సార్లు మీకు మెటర్నిటీ లీవ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకైతే చైల్డ్ కేర్ లీవ్ అనేది కూడా ఒకటి ఉంది. పద్నాలుగేళ్ల లోపల బిడ్డలకు సంరక్షణార్థం మీకు ఐదేళ్ళు కంటిన్యూస్గా కానీ బ్రోకెన్ పీరియడ్స్లో కానీ అంటే దఫాలుగా కానీ మీరు ఈ చైల్డ్ కేర్ లీవ్ వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం మనకి ఆరోగ్యవంతమైన బిడ్డలు కనాలి, అలాగే ఎక్కువ మంది బిడ్డలను కూడా కనాలి అన్న ఉద్దేశంతో డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ కింద తీసుకొస్తున్న చర్యలు.
మేడం, ఈరోజు మీరు మా స్టూడెంట్స్కి విచ్చేసి మీకు అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి పోషన్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి పూర్తి సమాచారం మాకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
చూశారు కదా వివర్స్, ఇది ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమం. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాం. అందక చూస్తుండి సప్తగిరి, నేను మీ సాయి గిరీష్. నమస్తే.